ఫ్రెండ్స్, ఇప్పటికే మీకు అర్థమైంది అనుకుంటా. ఇది హోటలు, ఈ గ్లాసులు కస్టమర్స్ టీ తాగిన గ్లాసులు ఇవి. చలో ఇలా గ్లాసులు అయితే కడుగుతూ ఉన్నాం మేమైతే. ఈ గ్లాసులు సింకులో. విషయం ఏంటంటే ఇది హోటల్లో పనిచేస్తున్నా నేను, మీ రమేష్. సినిమాల్లో అవకాశాలు రాక చాలా ఇబ్బందులు పడుతూ సో బతకడానికి, నా కుటుంబాన్ని పోషించుకోవడానికి ఇది మీరు చూసే చాయ్, ఇది స్టవ్. ఓకే, జయదేపూర్లో హోటల్ ఇది. హోటల్లో నేనైతే పనిచేస్తున్నా. ఇది చూడరు, ఇది ఇక్కడ ఫ్రిడ్జ్, ఇక్కడ ఉడ్లన్నీ గ్లాసు చూస్తున్నారు కదా. సో బతకడానికి, కుటుంబాన్ని పోషించుకోవడానికి ఇలా హోటల్లో పనిచేస్తున్న విషయం ఏంటంటే ఏదో సాధించాలి, ఏదో సినిమాలో ఏదో ఏలాలి, ఏదో డైరెక్టర్ కావాలని చెప్పి చాలా కలలు కంటాం, కానీ అవి అంత ఈజీ కావు. మా ఇంకో విషయం ఏంటంటే మిడిల్ క్లాస్ వాళ్ళకైతే చాలా కష్టం. ఎంతసేపు టాలెంట్ ఉన్నా లేకున్నా డబ్బు ఉంటే చాలు ఏదైనా చేయొచ్చు అనే ధోరణిలో ప్రజెంట్ సొసైటీ అయితే ఉన్నది. ఓకే ఫ్రెండ్స్, ఒకసారి చూద్దాము. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా. సో నేను ఏమనుకుంటున్నా అంటే నా దగ్గర ఒక మంచి సినిమా కథ అయితే ఉన్నది. నేను సినిమాలో చాలా రోజులు పనిచేసిన ఆ కథను నేను మన రాఘవ లారెన్స్ గారు ఉన్నారు కదా, కొరియోగ్రాఫర్ రాఘవ లారెన్స్ గారికి నేను మంచి సినిమా కథ అయితే చెప్పాలనుకుంటున్నా. నేను చాలా బాగా రాసుకున్నా. ఇప్పటి వరకు మన తెలుగు సినిమా ఇండస్ట్రీలో రానటువంటి కథ, మనం చూడనటువంటి కథ, కానీ విని ఎరగని రీతిలో ఉంటుంది, చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. నేనైతే కథ అయితే రాసుకున్నాను. సో లారెన్స్ గారికి అయితే వినిపిద్దాం అనుకుంటున్నా. సో మీ సపోర్ట్ నాకు అవసరం. లారెన్స్ గారికి చేరే వరకు ఈ వీడియోని షేర్ చేస్తారని చెప్పేసి నేను కోరుతా ఉన్నా. ఎందుకు చెప్తున్నా అంటే చాలామంది అంటుంటారు కదా, తప్పు చేస్తే సపోర్ట్ చేయొద్దు, కానీ ఏదైనా మంచి పని చేస్తే, ఏదైనా మంచి ఉంటే సపోర్ట్ చేయాలి, తప్పు లేదు. అలా కూడా సపోర్ట్ చేయనప్పుడు తప్పు అవుతుంది అని చెప్తారు కదా, చాలామంది మాట్లాడతారు కదా. సో ఏదైనా మంచి విషయం ఉన్నప్పుడు సపోర్ట్ చేయాలంటారు కదా, చాలామంది మాట్లాడతారు, చాలా డైలాగ్ చెప్తుంటారు కదా. ఇప్పుడు ఏంటి, నేను రాఘవ లారెన్స్ గారికి సినిమా కథ చెప్పాలనుకుంటున్నా. ఇది మంచి విషయమే కదా అంటే చాలామంది మాట్లాడతారు, మాట్లాడడం కాదు, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి, చూద్దాం ఎంతమంది షేర్ చేస్తారు. నేను మీ రమేష్. ఇదివరకు నా వీడియోలు చాలా చాలా చూసినారు. ఈ మధ్యలో నాకు వీలు కాక టైం లేక నేను వీడియోస్ చేయలేదు. సో ఇప్పుడైతే ఇదిగో ఇట్లా హోటల్ అయితే ఉన్నా, హోటల్లో పనిచేస్తున్నా కుటుంబాన్ని పోషించుకోవడానికి. సినిమాల్లో చాలా రోజులు పనిచేసినా అయినా అవకాశం లేక ఆర్థిక ఇబ్బందుల వల్ల కుటుంబాన్ని పోషించే వాళ్ళు లేక చాలా కష్టాలు పడుతూ నేనైతే ఈ హోటల్లో పనిచేయడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, నేను మీ రమేష్. ఇది ఒక జయపూర్లో ఒక హోటల్, ఇది హోటల్లో నేను పనిచేస్తా ఉన్నా. సో ఈ వీడియోను రాఘవ లారెన్స్ గారికి చేరేదాకా షేర్ చేస్తారని కోరుతా ఉన్నా. ప్లీజ్ అండి, షేర్ చేయండి, నాకు సపోర్ట్ చేయండి, మీరు షేర్ చేస్తారని కూడా కోరుతా ఉన్నా. నేను మళ్ళీ వీడియో పెడతా, మళ్ళీ వీడియోతో మళ్ళీ కలుస్తా.